Hii andi, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ మామిడికాయ తురుము చేస్తున్నా. ఈ మామిడికాయ తురుము మనం ఎక్కువ శాతం పచ్చళ్ళు ఇట్లా పెట్టుకుంటాం కదా, ఇలా మామిడికాయ తురుముతోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకో, చట్నీ లేకపోయినా సరే దోశలు లేక కానీ ఇడ్లీ లేక కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి కర్రీస్ కానీ ఇది మనకి ఏదైనా టయానికి లేనప్పుడు చేసుకొని తినొచ్చు అనమాట. ఇవి ఇది మామిడికాయ తురుము ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మనకు మామిడికాయ పచ్చడి కన్నా తురుముదే చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఇది నేను తురుము పచ్చడి చూపిస్తాను కదా. ఇది పుల్లటి మామిడికాయలు తీసుకున్నా, ఒక నాలుగు తీసుకున్నా. నాలుగు మామిడికాయలు అయితే తీసుకొని బాగా పుల్ల ఉండేవి తీసుకోవాలి మన పచ్చడి కోసం కదా. ఇవైతే బాగా కడిగి ఒక రెండు మూడు గంటలు కానీ బట్టతో తుడిచి ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి పెట్టుకొని బాగా పైన ఉన్న పొట్టు ఈ చెక్క అనేది తీసేయాలి. ఇక్కడ జీడు ఉంటుంది కదా, బొడ్డు కాడ అనేది తీసేసుకోవాలి. పైన అయితే ఇలా తొక్క అనేది తీసేసుకోవాలి. గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసుకోవాలి. మొత్తం ఇలా పొట్టు తీసేసుకున్నాం కదా, పైన గ్రీన్ కలర్ మొత్తము తీసేసుకొని ఇలా కొబ్బరి తురుము ఏది ఉంటుంది కదా, ఇలా పెద్ద పెద్ద దాంతో తురుముకోవాలి. చిన్న తురుముకున్నాం అనుకో అదంతా నీరులాగా గుజ్జులాగా అయిపోతుంది అనమాట. ఈ పెద్ద దాంతోనే ఇలా తురుమేసుకోవాలి అన్నమాట. మొత్తం అయితే మామిడికాయలు ఇలా తురిమేసుకున్నాం కదా. ఇలా తురుముకున్న తర్వాత మనం ఒక కప్పుతోను కొలిసి తీసుకోవాలి. నేనైతే ఈ కప్పు తీసుకుంటున్నా. ఇది ఇవైతే ఎలా అయితే ఈ కప్పుతోటి కొలతలు తీసుకున్నామో మనం కారం కానీ ఉప్పు కానీ ఇదే కప్పుతోటి తీసుకోవాలి. అయితే సేమ్ ఫుల్లుగా మరి ఒత్తొత్తి ఏం పెట్టొద్దు, మామూలుగా నాలుగు మార్లుగా మనం కప్పుకి అయితే ఎలా పెడతామో సేమ్ అలా పెట్టేసుకోవాలి. ఇది ఒక కప్పు ఇలా వేసుకున్నాం కదా, ఇక్కడనే పక్కకు ఒక దాంట్లో పెట్టేస్తున్నాను నేను. నేను తీసుకున్న నాలుగు మామిడికాయలకైతే రెండు కప్పులు వచ్చినాయి ఈ కప్పుతోటి. ఇది దీంట్లోనే వేసేస్తున్నా. ఇలా కొలిసి తీసుకున్నాం కదా మనము. ఇది ఇలా బాగా మొత్తం ఇలా అనుకొని పల్చగా పెట్టద్దు, మరి పల్చగా పెడితే బాగా డ్రై అయితే అంత బాగుండదు. ఇలా పెట్టేసుకొని కొంచెం మందంగానే పెట్టేసుకొని అది ఒక గంట పాటు ఎండకు పెట్టేసేయాలి. ఒక గంటనే ఉంచుకోవాలి, మరి ఎక్కువసేపు ఉంచొద్దు. ఇలా మందంగా ఉంటే సరిపోతుంది. మీరు ప్లేట్లోనే పెట్టుకోవచ్చు, ఒక పది పేపర్లోనే పెట్టేసుకోవచ్చు. పేపర్లో పెట్టేదానికన్నా ఒక ప్లేట్లో పెడితే బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని ఎండలో ఒక గంట పాటు ఉంచండి. ఒక గంట పాటు ఎండకు పెట్టేసి తీసేసుకోవాలి. ఇక తురుము అనేది ఎండలోపు మనం అంతలోపు పోపు పెట్టేసుకున్నాము. ఒక కడాయి పెట్టేసుకున్నాను నేనైతే, పెద్దది కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసిన. నేను ఏ కప్పుతోనైతే తీసుకున్నానో తురుము, అది మామిడికాయ తురుము ఏ కప్పుతోనైతే తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు రెండు కప్పులు తురుముకి ఒక కప్పు ఆయిల్ వేస్తున్నా.
ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మరి తక్కువ ఉంటే అంత బాగుండదు. ఆయిల్ అయితే పోసేసినాం కదా, హీట్ ఎక్కింది. హీట్ అయితే ఎక్కింది కదా. ఇవి ఆవాలు ఒక రెండు స్పూన్లు అన్నీ వేస్తున్నా. ఆవాలు వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పెద్ద సైజు తీసుకున్నా, తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నా. పొట్టు తీసుకోకుండా వేసేస్తున్నా నేను. కరివేపాకు ఒక గుప్పడంత వేస్తున్నా, కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరి గోల్డ్ కలర్ రావాల్సిన అవసరమే లేదు మనకి. ఇదైతే కలర్ చేంజ్ అయింది కదా, ఈ టైంలో స్టవ్ బంద్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఇంగు అంటే ఇంగువ వేసుకోవచ్చు, నా దగ్గర లేదు వేయట్లేదు. పూర్తిగా చల్లారాలి, చల్లారేదాకా అలాగే ఉంచేసుకొని తర్వాత మనం మిగతా అనేది వేసేసుకోవాలన్నమాట. దీంట్లో ఆయిల్ వేడి వేడి దాంట్లో వేసినామనుకో పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. పూర్తిగా చల్లారింది కదా, చల్లారిన తర్వాత నెక్స్ట్ ఇది మనము తురుముకునే మామిడికాయ తురుము కూడా కొంచెం డ్రై అయింది కదా, ఇలా అయితే సరిపోతుంది, మరి ఎక్కువ కావాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం దీంట్లో వేసేసుకుందాం. రెండు కప్పులు తురుముకి, అది మామిడికాయ తురుముకి అరకప్పు అనేది కారం, అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ ఉంది కారం తీసుకున్నా. నేను కొట్టించిన కారమే తీసుకున్నా, ఇంట్లో కారమే బాగుంటుంది. కారమే తీసుకున్నాం కదా. సాల్ట్ అయితే నేను పావు కన్నా కొద్దిగా ఎక్కువ తీసుకున్నా, మళ్ళీ తర్వాత సూసైనా వేసుకోవచ్చు, మరి ఎక్కువైందంటే కష్టం కదా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి బాగా కలిసేలాగా. మనకు ఉప్పు కారం ఇప్పుడు తక్కువైనా ఒక మూడు రోజుల తర్వాత చూసి వేసుకోవచ్చు, మళ్ళీ ఇప్పుడు వేసుకోకూడదు. ఇది బాగా కలిపేసేయాలన్నమాట. ఇదైతే బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. మీకు చెయ్యి చేతితో కలుపుకోవాలనుకుంటే చెయ్యి తడి లేకుండా చూసుకొని కలుపుకోండి బాగా బాగా కలిసేలాగా. మీకు ఒకసారి ఇలా నంజి చూడండి, ఉప్పు కారం అయిందా లేదా తెలుస్తుంది అనమాట. నేను తీసుకున్న దానికైతే కరెక్ట్గా అవుతుంది, సరిపోతుంది కూడా. మీకు తక్కువ అనిపిస్తుంది అనుకుంటే ఆయిల్ కానీ ఉప్పు కానీ కారం కానీ తక్కువ అయింది అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు వేసుకోవద్దండి, మూడో రోజు వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్. ఒక స్పూను మెంతి పొడి వేస్తున్నా, రెండు స్పూన్లు ఆందం ఆవాల పొడి వేస్తున్నా, రెండు స్పూన్లు. మనము తీసుకున్న దానికి ఒక స్పూను మెంతి పొడి, రెండు స్పూన్లు ఆవాల పొడి వేసుకోవాలి. మెంతి పొడి ఎక్కువ వేసుకున్నాం అనుకో సేద చేస్తుంది. అలా కాకుండా ఒక స్పూన్ మనం తీసుకున్న మామిడికాయ ముక్కల్ని బట్టి తీసుకోవాలి. ఇవి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు కానీ ఆయిల్ కానీ అన్నీ కరెక్ట్గా వచ్చినాయి, సరిపోయింది. ఆయిల్ కూడా చాలా బాగా సరిపోయింది. మీకు తక్కువైంది ఆయిల్ అనుకుంటే నెక్స్ట్ రోజు ఇది ఆయిల్ అనేది బాగా వేడి చేసి చల్లారిన తర్వాత మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. అయితే బాగా ఇలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకొని ఒక డబ్బాలో తీసేసుకోవాలి.
మనకి ఇది ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనేమో ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. నార్మల్గా పెట్టుకుంటే ఒక మూడు నెలలన్నా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తొందరగా ఏం ఖరాబ్ కాదు. మనం ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి. వీడియో అయితే చూస్తారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.